పోస్టల్ బ్యాలెట్ల చెల్లుబాటుపై స్పష్టత ఇస్తూ కేంద్ర ఎన్నికల సంఘం మే 30న ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ దాఖలు చేసిన వ్యాజ్యంలో వైకాపాకు హైకోర్టులో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఈసీ ఉత్తర్వుల జోక్యం చేసుకోవడానికి ధర్మాసనం నిరాకరించింది. ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకునేందుకు వీల్లేదని, పిటిషన్కు అభ్యంతరం ఉంటే ఎన్నికల పిటిషన్ దాఖలు చేసుకోవాలని ఈసీ వాదనతో ఏకీభవించింది. ఈసీ సమర్పించిన పలు తీర్పులను పరిగణలోకి తీసుకుంది. ఈసీ నిర్ణయంపై పిటిషనర్కి ఏమైనా అభ్యంతరం ఉంటే ఎన్నికలు ముగిశాక ప్రత్యామ్నాయ మార్గాన్ని అనుసరించి ఈపీ దాఖలు చేసుకునేందుకు స్వేచ్ఛనిచ్చింది.
ఓటరు డిక్లరేషన్కు సంబంధించిన ఫామ్ 13Aపై అటెస్టింగ్ అధికారి సంతకం ఉంటే సరిపోతుందని, ఆయన పేరు, హోదా, అధికారిక ముద్ర లేకపోయినా అలాంటి పోస్టల్ బ్యాలెట్లు చెల్లుబాటు అవుతాయని ఈసీ తెలిపింది. ఓట్ల లెక్కింపు సమయంలో వాటిని పరిగణలోకి తీసుకోవాలంటూ మే 30న స్పష్టతనిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వులను సవాలు చేస్తూ వైకాపా ప్రధాన కార్యదర్శి లేళ్ల అప్పిరెడ్డి హైకోర్టులో వ్యాజ్యం వేశారు. శుక్రవారం జరిగిన విచారణలో ఈసీ తరపున సీనియర్ న్యాయవాది అవినాష్ దేశాయ్ వాదనలు వినిపిస్తూ ఎన్నికల ప్రక్రియ కొనసాగుతూ ఉండగా ఈసీ నిర్ణయాన్ని సవాలు చేయడానికి వీల్లేదన్నారు. చట్ట ప్రకారం నిషేధం ఉందని, ఈ దశలో న్యాయస్థానాలు జోక్యం చేసుకోలేవని వాదించారు. అధికరణ 329B ప్రకారం ఎన్నికలను సవాలు చేయాలంటే కేవలం ఎన్నికల పిటిషన్ ద్వారా మాత్రమే సాధ్యమని, ఎలాంటి సందర్భాల్లో ఎన్నిక చెల్లుబాటు కాదో ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ 100 స్పష్టం చేస్తోందని కోర్టుకు వివరించారు. ఈ నేపథ్యంలో ఈ వ్యాజ్యానికి విచారణ అర్హత లేదని, ఎన్నికల విధుల్లో ఉండి ఫెసిలిటేషన్ కేంద్రాల వద్ద పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకున్న ఉద్యోగుల విషయంలో మాత్రమే ఈసీ గత నెల 30న ఇచ్చిన ఉత్తర్వులు వర్తిస్తాయని స్పష్టం చేశారు. ఫెసిలిటేషన్ కేంద్రాల వద్ద అటెస్టింగ్ అధికారిని రిటర్నింగ్ అధికారి నియమించారని, ఈ నేపథ్యంలో ఫామ్ 13Aపై అటెస్టింగ్ అధికారి సంతకం ఉంటే సరిపోతుందని తెలిపారు. ఆ అధికారి పేరు, హోదా, సీలు ఉండాల్సిన అవసరం లేదని, ఫెసిలిటేషన్ కేంద్రాల వద్ద జరిగిన పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ అంతా వీడియో రికార్డ్ అయిందని, ఆ సమయంలో రాజకీయ పార్టీల ప్రతినిధులు ఉన్నారని వివరించారు. ఫెసిలిటేషన్ కేంద్రాల వద్ద ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకునేందుకు వీలుగా 2023 ఆగస్టులో నిబంధన 18A తీసుకొచ్చారని, ఇతర పోస్టల్ బ్యాలెట్ల విషయంలో గ్రూప్ ఏ, బి అధికారులు అటెస్టేషన్ చేస్తారని తెలిపారు. ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించిన ఫామ్ 13Aపై మాత్రం ఆర్వో నియమించిన అధికారి అటెస్టేషన్ చేశారని, ఈ నేపథ్యంలో ఆ అటెస్టేషన్పై సందేహం అవసరం లేదని వాదించారు.
పిటిషనర్ అప్పిరెడ్డి తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి, సీనియర్ న్యాయవాది పి వీరారెడ్డి వాదనలు వినిపించారు. ఏపీలో సుమారు 5.5 లక్షలకు పైగా పోస్టల్ బ్యాలెట్లు ఉన్నాయని, గెలుపు ఓటములను నిర్ణయించేందుకు ఇవి కీలక పాత్ర పోషిస్తాయన్నారు. అటెస్టింగ్ అధికారి సంతకం ఉంటే సరిపోతుందని, ఆయన పేరు, హోదా, సీలు లేకపోయినా పర్వాలేదంటూ ఈసీ ఇచ్చిన ఉత్తర్వులు నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయన్నారు. పోస్టల్ బ్యాలెట్ల చెల్లుబాటు నిబంధనలను మార్చే అధికారం ఈసీకి లేదని, ఎగ్జిక్యూటివ్ ఉత్తర్వుల ద్వారా నిబంధనలను సవరించడానికి వీల్లేదని తెలిపారు. ఎన్నికల నిర్వహణ నిబంధనలకు విరుద్ధంగా ఈసీ చర్యలున్నాయని, ఈ విధంగా మార్చడం ఎన్నికల ప్రక్రియను బలహీనపరచడమేనని వాదించారు. చెల్లని ఓట్లను పరిగణలోకి తీసుకోవాలనేలా ఈసీ ఉత్తర్వులు ఉన్నాయని, నిబంధనలకు విరుద్ధంగా ఈసీ నిర్ణయం తీసుకున్నప్పుడు న్యాయస్థానాలకు జోక్యం చేసుకునే అధికారం ఉందన్నారు. ఈపీ దాఖలు చేసుకోవాలన్న ఈసీ వాదన సరికాదని, ఈసీ ఉత్తర్వులను నిలిపివేయాలని కోరారు. మరోవైపు ఈ వ్యాజ్యంలో ఇంప్లీడ్ పిటిషన్ వేసిన తెలుగుదేశం నేత వెలగపూడి రామకృష్ణబాబు తరపున సీనియర్ న్యాయవాది పోసాని వెంకటేశ్వర్లు, న్యాయవాది పదిరి రవితేజ వాదనలు వినిపించారు. నిబంధనలను కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఈసీ ఉత్తర్వులు సరైనవేనన్నారు.
చట్ట పరిధిలోనే ఉన్నాయి ఇవి. చట్టంలో ఉన్నటువంటి సెక్షను స్పెసిఫిక్గా ఓటర్ అంటే అక్కడ ఎన్నికల నిధుల్లో ఉన్నటువంటి వ్యక్తి సంతకం కింద ఆ సంతకం చేస్తున్నప్పుడు నేను చూశాను, నేను ఈ వ్యక్తిని గుర్తుపట్టాను అని అటెస్ట్ చేసేవాడి సంతకం గురించి మాత్రమే చెప్తుంది. అంతేగాని ఇందులో పేరుండాలా, హోదా ఉండాలా అనేది విషయాన్ని స్పష్టంగా చెప్పలేదు. కాబట్టి అదీ కాక ఇక్కడ ఎన్నికల కమిషనే నియమించింది కాబట్టి అధికారులని వాళ్ళ పేరు రాయకపోతే ఉద్యోగుల ఓట్లు చెల్లకుండా చేయటం అనేది అన్యాయం అవుతుంది అనేది అందరి వాదన. ఇటువంటి ఎటువంటి వివాదాలైనా ఓట్ల లెక్కింపుకు సంబంధించిన వివాదాలు ఎన్నికలు జరుగుతున్న సమయంలో మేము కల్పించుకునేటటువంటి అవకాశం లేదు. ఎలాంటి వివాదాలకైనా కూడా ఎన్నికలు జరిగిన తర్వాత ఒకవేళ గెలుపోటముల మీద వాళ్ళకి ఎటువంటి ప్రశ్నలైనా ఉత్పన్నమైతే అప్పుడు ఎలక్షన్ల పిటిషన్ల ద్వారా మాత్రమే పరిష్కరించుకోవాలి. కాబట్టి అటువంటి ఏమన్నా అవసరం ఉన్నాయని భావిస్తే పిటిషనర్లు అటువంటి తీసుకోవడానికి వెసులుబాటు కల్పిస్తూ ఈ రిట్ పిటిషన్స్ని డిస్మిస్ చేయడం జరిగింది.